Hello friends, welcome to Shaik Foodies. ఇవాళ అయితే ఐస్ గడ్డల వర్షం అయితే తెనాలిలో ఫుల్గా పడిందనమాట. అసలు మేము ఊహించలేదండి పడిద్దని. ఫుల్గా అయితే మబ్బులు ఉన్నాయి. మబ్బులు ఉంటే మేము నార్మల్ వర్షం ఏమన్నా పడిద్దేమో అని అనుకున్నాము. ఫస్ట్ అయితే నార్మల్ వర్షమే పడిందండి. తర్వాత తర్వాత నార్మల్ వాటర్ మొత్తం ఆగిపోయాయి. పైనుంచి వాటర్ వస్తాయి కదా వర్షం పడేటప్పుడు, వాటర్ బదులు ఐస్ గడ్డలు అనేవి వచ్చాయండి. నేనైతే ఐస్ గడ్డల గురించి కూడా ఇంతలా చెప్తుంది అనుకోకండి. నేనైతే ఫస్ట్ చూడడం ఐస్ గడ్డల వర్షము. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారండి, వాళ్ళు దాంట్లోకి వెళ్ళి ఆడుతున్నారు. మా తమ్ముడికైతే తల మీద తగిలింది, రక్తం కూడా వచ్చిందనమాట ఐస్ గడ్డల్లో. మా అమ్మమ్మ అయితే చీపురు కట్ట తీసుకొని వెళ్ళి వాళ్ళనైతే కొట్టుకొని ఇంట్లోకి తీసుకొచ్చింది. భయం ఏంటంటే అక్కడ గడ్డివాము, అక్కడ బర్రెలు కాపుతారండి ఇంటి వైపు. సో ఇక్కడ చెట్లు అవన్నీ పడిపోతున్నాయి, వర్షం వస్తుంది ఫుల్గా. ఇప్పుడు కొంచెం ఆగాక, వర్షం ఆగాక వీడియో తీశాను. వీడియో తీసే అంత కూడా ఇది లేదండి, అలా పడింది ఐస్ గడ్డల వర్షం అయితే. గడ్డివాము అక్కడ మొత్తం నన్నెళ్ళి ఏరుకొని రమ్మంటున్నారు ఆ ఐస్ గడ్డలు. బట్ అక్కడ పాములా ఉంటాయి, మేము చాలాసార్లు పాములు చూసామండి. చూడండి ఫ్రెండ్స్ అందరూ, వాన పడింది కదా ఐస్ గడ్డల వాన, ఇంకా చాలా చెట్లు అయితే పడిపోయాయి. చింతమ్మకాయ చెట్టు, మ్యాంగోస్ అయితే కూడా చాలా రాలిపోయాయి. వాటర్ యాపిల్స్ ఉంటాయి కదండి, అది పెద్ద చెట్టు ఉంది మా గల్లీలో, మొత్తం పడిపోయింది చెట్టు మొత్తం. ఇంకా కోసేసామన్నమాట, దాడి చేసాం, అడిగే కోసామండి, కోసుకోమన్నారు. అసలు ఫుల్గా అయితే కోసేసాము, కవర్ నిండా వచ్చాయి. కొంచెం పచ్చిగా ఉన్నాయి, బట్ ఫ్రీగా వస్తే ఎందుకు వదులుకోవాలండి, అందుకు కోసేసామన్నమాట. అసలు చెట్టు మొత్తం ఉన్నాయి కాయలు, వాళ్ళు కూడా ఏమనలేదు, కవర్ నిండా అయితే వచ్చాయి. నేనైతే ఆ కాయలు తిన్ను, బట్ బాగుంటాయి అంట, నేను ఎప్పుడు తినలేదు. మా తమ్ముడు అయితే రోజు దొంగతనం చేసి తింటూనే ఉంటాడు. షేర్ చేయండి, కామెంట్, బాయ్.